Jai Govinda. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? పలాస పాతపట్నం గ్రామాల మధ్యలో ఉన్న శ్రీ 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 ఆకులమ్మ వారిని దర్శించుకుంటున్నాం. మరి ఎందుకు ఆలస్యం, అమ్మవారిని కనులారా చూడండి. ఎంత కృపా దృష్టి వీక్షణలతో అమ్మవారు మన వంక చూస్తూ ఉన్నారు. వన్య ప్రాంతం, అడవి ప్రాంతంగా ఇదంతా ఉంటుంది. ప్రయాణం చేస్తున్న వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా రక్షణ బాధ్యతని ఈ అమ్మవారు స్వీకరించారు. ఇక్కడ ఎట్లాంటి ప్రమాదాలు కూడా సంభవించవు. ఎందుకంటే అమ్మ యొక్క కృపా వీక్షణ దృష్టి అనేది తన బిడ్డలైన మనందరిపై ఉంటుంది కాబట్టి చల్లగా మన ప్రయాణాన్ని సజావుగా జరిగేటట్లు చూస్తూ ఉంటుంది మన ఆకులమ్మ. చాలా శక్తివంతమైనది, మహిమాన్వితమైన అమ్మవారు. ఎందుకంటే ఈ అమ్మవారిని కొంతమంది దర్శించారు. దర్శించిన వాళ్ళు మేము ఇలా ఆకులమ్మని దర్శించాము అంటూ నాకు తెలియజేశారు. ఇక్కడికి తమ తమ వాహనాలపై వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటూ దిష్టి దోషాలను కూడా తొలగించుకుంటూ ఉంటారు. మరెందుకు ఆలస్యం, ఇంతటి మహిమాన్వితమైన అమ్మవారిని దర్శించుకుందామా మరి? జై గోవిందా.